వారికి, ఎంపీడీ వారికి, కూటమి నాయకులు అందరికీ నమస్కారం. ఈరోజు అన్ని 4 మండలాల సచివాలయ స్టాఫ్తో గౌరవ శాసనసభ్యుల వారి సమీక్ష గౌరవ శాసనసభ్యుల వారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ఎక్కడున్నాయి మొత్తం ఈ రెండు మండలాల స్టాఫ్ వీళ్ళంతా? మొత్తం వీళ్ళంతా.
గవర్నమెంట్ ఒక ఆప్షన్ కొత్త పెన్షన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ రికార్డ్స్ అన్ని కరెక్ట్గా ఉండాలి. For example, government pension sanction చేస్తే వికలాంగులందరూ, చాలామంది ఫ్యామిలీ మ్యాపింగ్కి రైస్ కార్డుకి డిఫరెన్స్ తెలియని వాళ్ళు ఇంకా ఉన్నారు మన పబ్లిక్లో. మాకు రెండు కార్డులు ఉన్నాయండి, వేరు వేరు ఫ్యామిలీ అండి, మేము ఒక ఫ్యామిలీ కానీ రెండు రైస్ కార్డులు ఉన్నాయంటారు. సో చాలా కేటగిరీస్ ఉంటాయి. ఒక రూపాయి పడి డబ్బులు డిపాజిట్ అవ్వడం, డబ్బులు హౌస్ కడతారు, డబ్బులు పడవు, డబ్బులు పడతాయి హౌస్ కట్టరు. అలాగే స్టేజ్ వారి మంత్స్ బ్యాక్ లాంచ్ చేసినప్పుడు సెంటర్ షేరు, స్టేట్ షేరు మనం 6,000, 2,000 ఇవ్వటం. ఈరోజు మళ్ళీ ఈరోజు దెందులూరు నియోజకవర్గం
సెక్రటరీ స్టాఫ్ అందరూ లోపలికి రావాలి. దెందులూరు మండలం.
మీ అందరూ. సో ఆల్రెడీ మీ ముందు బ్యాచెస్ ఏదైతే దెందులూరు అండ్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ చేస్తున్నాం. లాంచింగ్ ఉంది కాసేపట్లో. దాని సందర్భంగా మీ అందరి ద్వారా కూడా ఆ లాంచింగ్తో పాటుగా సో ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలి. సో అది ఒకటి ఈరోజు జరిగే సంబంధించిన ఇష్యూ. అట్లాగే కొన్ని ఇష్యూస్ సార్ మీ అందరితో మాట్లాడటానికి ఇవాళ మీతో పిలిపించి రీబిల్డ్ చేయాలి. ఏదైతే ఆ పాడైపోయినాయో మళ్ళీ అవన్నీ కూడా ఒకసారి రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి. మీ మీ ఇంజనీర్స్ తోటి ఒకసారి ఎస్టిమేట్ వేసుకుని దానికి పెద్ద కాస్ట్ కూడా అవ్వదు. సో అక్కడికి అన్నింటికి చెత్త అంతా కూడా ఒక చోటకి చేర్చాలి. అలాగే ప్లాస్టిక్ వేస్ట్ అంతా కూడా పెద్ద పెద్ద బ్యాగ్స్లోకి.
స్వచ్ఛ భారత్లో ఫస్ట్ తీసుకుంటే మీ మీ గ్రామాల్లో ఏ ఒక్కరూ కూడా అవగాహన లేకపోవడమో, లేదనంటే మా సపోర్టు లేకపోవడమో కారణమేమో చెప్పలేం. కానీ రావటం, సచివాలయంలో కూర్చోవటం, మధ్యాహ్నం దాకా, మధ్యాహ్నం నుంచి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవటం జరుగుతుంది. మనకి 5 టీములు ఇచ్చారు. బాగు చేయడానికి శక్తి వంచన లేకుండా పని చేయండి. పెద్ద ఏమి చెమట పట్టక్కర్లా, కష్టపడక్కర్లా, మీ గ్లామర్ బాగొట్టుకోవడానికి ఎండలో నుంచోక్కర్లా. సదరం క్యాంప్ పెట్టి ఒక 3 డేస్ రోజు దెందులూరు కాన్స్టిట్యున్సీ ఉండే విధంగా ప్లాన్ చేయమని కలెక్టర్ గారిని అడిగా, మీ దృష్టిలో కూడా పెట్టాం. ఆ మధ్యన వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారని చెప్పి మీరు అది డేట్ అవ్వాల. ఓకే, ఫస్ట్ ఎందుకు ఆపాం? ఇక్కడ 4 మీటర్లు ఉన్నాయని చెప్పి వాడు పెట్టాడు. ఆ 4 మీటర్లు తీసేశారని మనకి కరెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు. మళ్ళీ మీరు ఏదైతే జెన్యున్గా ఉందని రెక్టిఫై చేసి పెట్టారో అది ఎంటర్ చేయాలి దానిలో. అవన్నీ డీటెయిల్డ్గా రాయి. అందరం పడలేదండి, నాకు మీటర్లు ఉన్నాయి అని నాకు రాకుండా చేశారండి. చేయలేదమ్మా, పొరపాటున బండి అయ్యి ఇప్పుడు సరిదిద్దారులే వస్తాయన్న. మిమ్మల్ని చూసి మీరంతా ఊరిని వచ్చి ఆఫీసులో కూర్చున్నారు, నేను ఒక్కనే కష్టపడుతున్నాను, నాకు వాళ్ళకంటే సగం జీతంగా ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాడు. నేను ఎప్పటి నుంచో పని చేస్తున్నాను, నాకు సగమేగా ఎక్కువ వస్తుంది, 60,000గా నాకు వస్తుంది, వాళ్ళకి 30,000 వస్తుంది కదా, వాళ్ళు బయటికి రావట్లేదు ఆఫీసులో నుంచి, నేను ఊరంతా తిరిగేది నేనే. మీరు పనిచేస్తున్నటువంటి ఊరు మీరు మీ సొంత ఊరులాగా భావించాలి. వాళ్ళకి నేర్పాలి పబ్లిక్కి, మనం ఇక్కడ వేయకూడదని కొట్లోళ్ళకి కానీ పబ్లిక్కి కానీ అవేర్నెస్ తీసుకురావాలి. ప్రతి చోట కుండీ ఉండాలి, మస్ట్గా కుండీ కట్టాల్సిందే. పాత ఉన్నాయి తిరగేసి ఉంచారు, కొన్ని చోట్ల లేపారు, అవన్నీ కూడా లేపించండి. మనకి ప్రతి పంచాయతీలోనూ సచివాలయంలో 8 మంది ఉన్నారు. దెందులూరు అంటే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్, దీనికి చాలా పెద్దది. ముగ్గురు సచివాలయ సిబ్బందిని ఉపయోగిస్తే కూడా ఇంకా అవసరమే ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఆ ఎడగొట్టేటువంటి ఎవరైతే స్పెషల్ ఆఫీసర్గా వాళ్ళని చూడమంటున్నామో వాళ్ళని దెందులూరులో తీసుకుంటే అలుగురుగుడు ఉంది, అలుగురుగుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ వస్తుంది అనుకోండి, చిన్న చిన్నవాడ వెల్ఫేర్ అసిస్టెంట్స్ వస్తాడు, పెద్ద చిన్నవాడిని డిజిటల్ అసిస్టెంట్స్ వస్తాడు. అట్లా ఏరియా వైజ్గా కూడా ఎవరికి ఏమి ఇచ్చామో కూడా మ్యాపింగ్ చేయాలి.
ప్రతి పంచాయతీలో ఎవరైతే సెక్రటరీలు ఉన్నారో పాత కుండీలు ఉన్నాయి. ఆ కుండీలన్నింటినీ మళ్ళీ నిలబెట్టేటట్టు చూడాలి. ప్రతి చోట గార్బేజ్ చేయడానికి మనం పెట్టాలి. ప్రతి పంచాయతీలోనూ ప్లాస్టిక్ బ్యాగ్ ఉండాలి, ఒకటి కాదు 10 ఉండాలి సంచులు. ప్లాస్టిక్ అంతా తీసుకొచ్చి ట్రాక్టర్లో నుంచి ఆ సంచుల్లోనే వేయాలి. ఊరు బయట తీసుకెళ్ళి ఎవరు చూడనటువంటి తుప్పల్లో వాటిల్లో ఇంట్లో పోసేసి వదిలేసి తగలబెట్టేయడం కాదు. మీరు ఆ బ్యాగులు నింపితే ఆ బ్యాగుకి కేజీ ఎంతని కొనేవాడిని కూడా మనమే సెట్ చేస్తాం. వాళ్ళే వెహికల్లో వచ్చి ఆ బ్యాగ్ పరంగా ట్రాక్టర్లో పట్టుకుని పట్టుకుపోతారు. పెడతా, నీకు అర్థమైపోయిందా? రమ్మను.
వేసేవనయా? వేసేవనయా? నువ్వు అంటావని.